కల్కి మూవీ చూశాక చాలా మంది మీద ఆ సినిమా ఎఫెక్ట్ పడింది అనిపిస్తుంది. ఎందుకు అంటారా? ప్రతిసారి ప్రతి మూవీకి మా హీరో గొప్ప అని ఫ్యాన్ వార్స్ చేసుకునే ఈ జనరేషన్ ని గాడ్ వార్స్ చేసుకునేలాగా చేసింది. కల్కి మూవీ చూశాక అర్జునుడు గొప్పనా కర్ణుడు గొప్పనా అని సోషల్ మీడియాలో ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తా. కురుక్షేత్ర వార్ జరిగేటప్పుడు దుర్యోధన ఈ ఒక్కరోజు అర్జునుడిని నా దగ్గరికి రానివ్వకు, అలా చేస్తే ధర్మరాజుని చంపేస్తా అని చెప్పి, ఒకవేళ అర్జునుడు కూడా నాతో యుద్ధానికి వచ్చాడో నేను అర్జునుడిని ఆపలేను, నేనే కాదు టోటల్ దేవుళ్ళు అందరూ కలిసి వచ్చినా కూడా అర్జునుడితో యుద్ధం చేసి గెలవడం కష్టం అంటాడు ద్రోణాచార్యుడు. అండ్ అర్జునుడు సాక్షాత్తు ఆ మహాశివుడి దగ్గర యుద్ధం చేశాడు. సో ఇక్కడే అర్థం అవ్వాలి అర్జునుడు ఎంత పవర్ఫుల్లా అని. కానీ కర్ణుడికి శాపాలు లేకుంటే అర్జునుడిని సింపుల్ గా ఓడిస్తాడు అనుకుంటారు, బట్ అది తప్పు. ఎంత గొప్ప వీరుడైనప్పటికీ కర్ణుడు ఉన్నది అధర్మం వైపు. ఈ మహాభారతాన్ని నడిపించింది అర్జునుడో కర్ణుడో కాదు, జగన్నాటక సూత్రధారి ఆ శ్రీకృష్ణ పరమాత్మనే. జై శ్రీకృష్ణ.